హలో హాయ్ అండి అందరికీ. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటి వరకు అమల్లో ఉన్న ఆరోగ్యశ్రీ సేవల్లో మార్పులు తీసుకొచ్చేందుకు ప్రణాళికలపై కసరత్తు జరుగుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆరోగ్యశ్రీ స్థానంలో కొత్తగా ఆరోగ్య బీమా సదుపాయం తెచ్చేందుకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. అందులో భాగంగా రాష్ట్రంలో అందరికీ ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. తాజా ప్రతిపాదనలపైన త్వరలోనే ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం తీసుకోనున్నది. ఏపీలో ఉచిత ఆరోగ్య బీమా అమల్లోకి తెచ్చేందుకు అధికార యంత్రాంగం కసరత్తు చేస్తుంది. ఈ మేరకు ఇప్పటికే బీమా కంపెనీలతో ప్రాథమిక చర్చలు పూర్తయ్యాయి. బీమా కంపెనీల చర్చల్లో వచ్చిన ప్రతిపాదనలు అమలుపైన అధికారులు ప్రభుత్వానికి కీలక ప్రతిపాదనలు చేశారు. ఈ విధానం అమల్లోకి వస్తే 6 గంటల్లోనే బీమాకు అనుమతి వచ్చేలా కసరత్తు చేస్తున్నారు. ఇందుకోసం ఉమ్మడి శ్రీకాకుళం నుంచి కృష్ణా జిల్లా వరకు ఒక యూనిట్, గుంటూరు నుంచి రాయలసీమ జిల్లాలకు మరొక యూనిట్గా గుర్తించి టెండర్లు పిలిచేందుకు రంగం సిద్ధమైంది. NTR వైద్య సేవా ట్రస్ట్ కింద ఏడాదికి 25 లక్షల విలువైన చికిత్సలను ఉచితంగా అందిస్తున్నారు. కొత్త బీమా విధానంలో వార్షిక పరిమితి, ఇతర షరతుల నిమిత్తం లేకుండా ప్రజలందరికీ ఉచిత బీమా సౌకర్యాన్ని కల్పించేందుకు వీలుగా ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. తాజా నిర్ణయం మేరకు ఇప్పుడున్న 25 లక్షల వార్షిక పరిమితి వైద్య సేవలు అలాగే కొనసాగించాలని నిర్ణయించారు. అయితే ఏడాదికి 2.5 లక్షల రూపాయల వైద్య సేవలు ఉచితంగా అందించేలా టెండరు ఖరారు చేస్తున్నారు. ఆపైన చికిత్సకు అయ్యే ఖర్చును NTR వైద్యసేవ ట్రస్టు భరించేలా ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ప్రస్తుతం వార్షిక ఆదాయం 5 లక్షల లోపు ఉన్న వారికి ట్రస్టు ద్వారా ఉచితంగా వైద్య సేవలు అందుతున్నాయి. ఈ పరిధిలో 1,43,00,000 కుటుంబాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి 8.5 లక్షల మంది ఉన్నారు. బీమా పథకం కింద ఏడాదికి ఒక్కో ఉద్యోగి, పెన్షనర్ సుమారు 7,000 వరకు చెల్లిస్తున్నారు. జర్నలిస్టులు కూడా ప్రీమియం చెల్లిస్తున్నారు. ప్రీమియం చెల్లించే జాబితాలో ఉన్న వారికి మినహాయించి మిగిలిన వారందరికీ బీమా విధానాన్ని వర్తింపజేసేందుకు వీలుగా ప్రతిపాదనలు సిద్ధం చేశారు. వీటిపైన సీఎం చంద్రబాబు గారు సమీక్షలో నిర్ణయం తీసుకొని ఏప్రిల్ నుంచి అమలు చేసేందుకు కసరత్తు జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.